హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, ఇంకా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. Welcome back to Kalpana Kitchen Vlogs. Last వ్లాగ్లో కొన్ని క్వశ్చన్స్ అడిగారండి. సో అవి నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడైతే నేను లంచ్ చేస్తున్నాను అనమాట. ఈరోజు పన్నీర్తో బిర్యానీ చేస్తున్నా. ఎప్పుడు కర్రీని అంటే బోర్ కొట్టేస్తుంది కదా, అదే కర్రీ మళ్ళీ చపాతీ అదంతా కామన్గా ఉంటుందని చెప్పేసి కొంచెం పన్నీర్ క్యూబ్స్ని కొంచెం పొడవుగా కట్ చేసి ఇక్కడ బిర్యానీ చేస్తున్నా. మనం దమ్ పెట్టి చేస్తాం కదా అలా అనమాట. పన్నీర్ పీసెస్ని కట్ చేసి అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, అలాగే కొంచెం షాయి జీరా, మనం బిర్యానీలో ఏమేమైతే వేసుకుంటామో మసాలాలు అవన్నీ వేసుకున్నాను, ఇలాచీ, లవంగాలు. అలాగే మనం ఆనియన్స్ ఫ్రై చేసుకుంటాం కదా, దాంట్లోంచి తీసిన కొంచెం ఆయిల్ని వేసుకున్నా. కొంచెం అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా బిర్యానీ మసాలా, ఒక లెమన్ హాఫ్ చెక్క అనేది ఇక్కడ పిండేసుకుంటున్నాను. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న కొన్ని ఆనియన్స్ కూడా ఇందులో వేసుకున్నాను. ఇంకా తర్వాత పచ్చిమిర్చి, నేను ప్రతి బిర్యానీలో ఇది కంపల్సరీగా యాడ్ చేస్తాను, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒక చీలిక పెట్టి వేసామంటే ఫ్లేవర్ పడుతుందన్నమాట. అందులోనే కొంచెం సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా వేసుకొని, ఇంకా మనకి ఇవన్నీ మసాలాలు కలపాలంటే పెరుగు కామన్ కదా, సో అదే పెరుగును వేసుకొని అంతా కూడా ముక్కలకు పట్టేలా కలిపేసుకొని దాన్ని అలా మొత్తం పరిచేసినట్టుగా పెట్టి పక్కన పెట్టేశాను. ఇది దీంట్లోనే దమ్ పెట్టేయచ్చు అనమాట రైస్ తర్వాత. ఇంకా రైస్ అది కుక్ అవ్వడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకున్నాను, బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇంకా అందులోనే కొంచెం గరం మసాలాలు, తర్వాత కొంచెం నూనె, అలాంటివన్నీ సాల్ట్ వేసి వాటర్ హీట్ అవ్వగానే రైస్ వేసి ఉడికించేసుకున్నా. ఆ రైస్ని మళ్ళీ మనం ఏదైతే పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా, ఆ పన్నీర్ పీసెస్ పైన అలా దమ్ అయిపోయిన రైస్ అంతా కూడా ఇందులో వేసుకుంటున్నాను. దీన్ని కూడా నీట్గా పరుచుకొని ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, పుదీనా సన్నగా తరిగేసి ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ కూడా వేసుకున్నాను. కొంచెం నెయ్యి అనేది సైడ్ నుంచి వదిలేసి మన బిర్యానీ మసాలా పౌడర్ ఉంటుంది కదా, లైట్గా అలా స్ప్రింకిల్ చేసి బరువు పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా పెట్టేశాను. దమ్ అయిపోయిన తర్వాత రైస్ అనేది భలేగా వస్తుంది. అలాగే మనకు పైన రైస్ అంతా వైట్గా ఉంటుంది కదా, మసాలా ఏం పడుతుంది అనిపిస్తుంది కదా, మనం అడుగు నుంచి చక్కగా తీసామంటే చాలా బాగా వస్తుంది బిర్యానీ. ఇది బేసిక్గా ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ కదా, ఇంట్లో ఉంటున్నారు కాబట్టి బాగుంటుంది ఇలా అప్పుడప్పుడు చేసి పెడితే. నేనైతే ఇలా సింపుల్గా ఇలా పన్నీర్ బిర్యానీ చేసి పెట్టానన్నమాట. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. అలాగే చాలా బాగా వచ్చింది కూడా. చూడండి అడుగున మసాలా కూడా ఎంత బాగా కనబడుతుందో. మనం అన్ని మసాలాలు కూడా కరెక్ట్గా వేసాం కాబట్టి బాగుంటుందన్నమాట. ఇంకా అలాగే మీకు లాస్ట్ బ్లాగ్లో అడిగారు కదండి ఈ శారీస్ గురించి అదంతా డీటెయిల్గా చెప్పండి అని. ఇదంతా కూడా మా చెల్లి వాళ్ళ లగేజ్ అనమాట. అదంతా ప్యాక్ చేసి పెడితే వాళ్ళు ఇంకా చిన్న షాపింగ్ ఉంది, వచ్చి చూసుకొని అవన్నీ తీసుకెళ్ళిపోతారు. సో నాకు ఈరోజు ఇది ఒక పెద్ద డ్యూటీ అనమాట. ఇదిగోండి పాప డ్రెస్సులు చూపిస్తాను ఫస్ట్, అద్వితమ్మవి. ఇది ఒక శారీ తీసుకొని స్టిచ్ చేయించాము, లెహంగా టైప్, లెహంగా జాకెట్.
కొంచెం ఇమిటేషన్ పట్టు టైప్ ఉంది కానీ చాలా బాగుండింది క్లాత్. ఇది 2 చేంజ్ అలా పడింది, 2000 చేంజ్ పడింది శారీ. దాన్ని తీసుకొని చక్కటి ఫ్రిల్స్తో వేయించి లంగా గుట్టించేసి బార్డర్లో పింక్ కలర్ ఉండింది కదా, దాంతో ఇలా బ్లౌజ్ స్టిచ్ చేయించాము. ఫస్ట్ మగ్గం వర్క్ వేయించి తర్వాత బ్లౌజ్ అనేది స్టిచ్ చేయించాము. చాలా బాగా వచ్చింది. ఇలా కట్ వర్క్ తీసుకున్నందుకు ఏమో డిజైన్ భలే అనిపించింది. అలాగే లంగాలో వచ్చిన కలర్ అంతా సీ గ్రీన్ కలర్ని దాన్ని బాగా ఎలివేట్ చేసామన్నమాట. ఇది ఇంకొకటి, ఇది కూడా సేమ్ శారీని, దాన్ని కూడా అలాగే కుట్టించి కింద కొంచెం ఫ్రిల్స్ లాగా పెట్టించాము లంగాకి. బ్లౌజ్ అయితే కామన్గా పెట్టించేసి ఇలా స్టిచ్ చేయించామన్నమాట. ఇది చిన్న వడ్డానం తీసుకోమనేది చెల్లి, తీసుకున్నాను. ఇది నేను మాంగళ్యలో తీసుకున్న 1000 బిలోలో, అంటే 900 బిలో అలా వచ్చింది. ఇది రిమూవబుల్ లాకెట్ అనమాట. మనం ఇది వద్దు అనుకుంటే మనకు హెయిర్ పిన్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, అలాగే శారీ పిన్ లాగా కూడా యూజ్ చేయొచ్చు, ప్లెయిన్ వడ్డానం కింద కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు హిప్ బెల్ట్ అది అంటున్నారు కదా, సో అలా. తర్వాత చెల్లి శారీస్ అడిగారు. ఈ శారీ మీకు తెలుసు, ఇంతకుముందు నేను కుచ్చు వీడియో పోస్ట్ చేశాను. ఒకవేళ మీరు మిస్ అయి ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. ఈ శారీ వచ్చేసి 7500 అలా పడిందండి. బాగుండింది శారీ అయితే. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా చేయించాము. బార్డర్ అనేది రెడ్ వచ్చింది కాబట్టి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ పక్కన పెట్టేసి ఓన్లీ బార్డర్ని యూజ్ చేసి హ్యాండ్కి వేయించాము. హ్యాండ్కి ఎడ్జ్లో ఇలా డిజైన్ వేయించామన్నమాట. సేమ్ కట్ వర్క్ పాపకు వేసినట్టే బాగుండింది డిజైన్ అయితే. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట డిజైన్స్ అనేవి. ఈ శారీ గురించి కూడా అడిగారు. దీని ప్రైస్ వచ్చేసి 15,500 పడిందండి. ఇది కూడా శారీ కుచ్చి పోస్ట్ చేశాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేయండి. కంచిపట్టు శారీ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంది, కడితే కూడా భలేగా ఉందన్నమాట. మీరు అప్కమింగ్ వ్లాగ్స్లో చూడొచ్చు. దాని వర్క్ బ్లౌజ్ వచ్చేసి ఇది కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట, కట్ వర్కే. కానీ మనం ఎంత వర్క్ వేయించినా కాస్ట్ పెట్టి స్టిచ్చింగ్ అనేది సెట్ అవ్వకపోతే ఆ లుక్ అనేది అంత బాగా రాదు. వర్క్ కానీ భలే సెట్ అయింది, అలాగే Stichings కూడా చాలా బాగా కుదిరాయి అన్నమాట. ఇందులో ఇంకా శారీలో వచ్చిన బార్డర్ ఉంటుంది కదా, అది కొంచెం హ్యాండ్కి ఇలా యాడ్ చేయించి ఇలా కట్ వర్క్ని వర్క్ కింద వేయించామన్నమాట. ఇది కూడా చాలా ట్రెండింగ్లో ఉంది మోడల్ అయితే. సో ఇవన్నీ కూడా చెల్లి సెలెక్ట్ చేసుకుంది. ఇంకా Stichings అవన్నీ కూడా ఇక్కడే చేయించానన్నమాట. ఇది కూడా పళ్ళు వర్కే, మీరు చూసే ఉంటారు. ఈ పళ్ళు వర్క్ ఒక నెగిటివ్ కామెంట్ కూడా వచ్చిందండి మన ఛానల్లో. నేను నవ్వొచ్చేసింది అనమాట నాకు. ఇలాంటి కామెంట్స్ అనేవి అసలు మన ఛానల్లో చాలా చాలా తక్కువ. అలాగే శారీ ఫోల్డింగ్స్ గురించి అడుగుతున్నారండి. శారీ కుచ్చులు ఉన్న శారీస్ ఇలా వర్క్ వేసి ఉంటాం కదా, ఫోల్డ్ అవ్వకుండా ఎలా ఫోల్డ్ చేస్తారు అని అడుగుతున్నారు. నేను ఓన్లీ ఫర్ అంటే ఈ శారీ కుచ్చు ఫోల్డ్ అవ్వకుండా ఎలా శారీస్ పెట్టుకోవాలో అనేది ఒక 2 వీడియోలు ఏమో చేస్తుంటాను అనుకుంటాను నేను. సో నేనైతే ఇలా ప్యాక్ చేస్తానన్నమాట. అంచులన్నీ ఒక పక్కకు వచ్చేలా చూసి అవి మిడిల్కి వచ్చేలా చూసేసి ప్యాక్ చేస్తూ ఉంటాను.
అలాగే ఇవన్నీ కూడా ఇప్పుడు ఎవరైనా రిలేటివ్స్ ఏదైనా ఫంక్షన్స్ అయితే పెడుతూ ఉంటారు కదా, అలా చెల్లి వాళ్ళ ఫంక్షన్కి తెలిసిన వాళ్ళు అంతా మనీ ఇస్తారు కదా, సో అలా తెప్పించుకున్న శారీస్ అనమాట. ఇది రూప్నిఖార్లో తీసుకున్నాము. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అండ్ వర్క్ కూడా. శారీ ఆల్ ఓవర్ అలాగే వచ్చింది. ఇది వచ్చేసి పీవీటీలో తీసుకున్నాము. చెల్లెల్లి పట్టు శారీస్ కూడా అక్కడే తీసుకున్నామండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. రీసెంట్గా ఒక పెళ్ళికి కట్టుకుందనమాట చెల్లెలు. ఫ్యాన్సీ శారీ అయినా కూడా బాగుందనమాట, బ్లౌజ్ కానీ అది కానీ. ఇదైతే పీవీటీలో కింద ఏదో ఒక షాప్లో తీసుకున్నాం, అంత ఐడియా అయితే లేదు. ఇది కూడా రూప్నిఖార్లోనే తీసుకున్నాము. ఇది 2000 బిలో పడిందేమో, అంత ఐడియా లేదు ప్రైజెస్ అయితే. ఆల్మోస్ట్ 2000 3000 అలా రేంజ్లో ఉన్నాయన్నమాట. మంచి వర్క్ వచ్చింది, చాలా ఫ్యాన్సీ శారీస్. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అన్నీ తీసేసుకున్నాం అనమాట. మీకు నేను చూపించే ఉంటాను రెడీమేడ్ కుచ్చులు అని చెప్పి. సో అలాంటివి కొన్ని తీసుకొచ్చి చెల్లెల శారీస్కి అన్నీ యాడ్ చేయించి ఇంకో మంచిగా రెడీ చేసేసి పంపిస్తున్నాను అనమాట. సో చెల్లి శారీ తీసుకొని ఇక్కడ పెట్టేస్తే నేను దానికి సంబంధించినవన్నీ చేసి పంపిస్తూ ఉండడం నాకు అలవాటు. సో ఇంకా ఇందులోనే ఇంకొక శారీ ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ట్రెండింగ్లో ఉంది. అన్ని లైట్ వెయిట్ శారీస్ ఇక్కడ తీసుకున్నవన్నీ కూడా. ఇది 2 బిలో పడింది, బాగుండింది. దీని బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. బార్డర్ శారీలో ఎలా ఉందో అలాగే, కానీ బ్లౌజ్ ఒక్కటి కొంచెం ప్లెయిన్ వచ్చి ఉంటే బాగుండేది. అది పూర్తిగా రన్నింగ్లో వచ్చిందనమాట. ఇవి కంప్లీటెడ్గా శారీస్ అండి. ఇంకా వాళ్ళు వచ్చారనమాట. వచ్చిన తర్వాత నేను లంచ్ అది ప్రిపేర్ చేస్తుంటే అందరం కలిసి తినేసి ఇప్పుడు కొంచెం దిల్సుఖ్ నగర్ అలాగే మదీనాకి కొంచెం పెట్టుబడి శారీస్ అవి తీసుకోవడానికని వచ్చామన్నమాట. అత్తమ్మ, కవి, పిన్ని ముగ్గురు వచ్చారు, శ్రీకాంత్ తీసుకొచ్చారు. ఇంకా ఫస్ట్ దిల్సుఖ్ నగర్ వచ్చాము. నేను ఈ బ్యాంగిల్ స్టోర్కి ఇంతవరకు వెళ్ళలేదండి. దిల్సుఖ్ నగర్లో ఎన్నోసార్లు తిరిగాను కానీ చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. అంటే బ్యాంగిల్స్ దగ్గర కాస్ట్ కూడా ఉన్నాయి, బట్ ఇంకా దొరకవు అనేది అయితే ఉండదు. నిజానికి మనము ఏదైనా ఫంక్షన్ కానీ ఏదైనా అటెండ్ అవ్వాలి అనుకుంటే లేడీస్ కార్నర్కి వచ్చి ఎన్నో కొనుక్కుంటాము, కానీ అవి అసలు ఎంతవరకు వాడతామో తెలియదు. మేమైతే చాలా కొనుక్కున్నాము, బట్ ఫంక్షన్కి అసలు ఏం పెద్దగా వాడింది కూడా లేదు. ఈ హెయిర్ ఇవి పెడుతుంటారు కదా, హెయిర్ యాక్సెసరీస్, ఇలాంటివి కొన్ని తీసుకున్నాము. అద్వితమ్మకి, కవితకి కొన్ని తీసుకున్నా, బాగున్నాయి. ఎప్పుడైనా ట్రై చేయాలి అనిపిస్తుంది కానీ ఇంకా మనకు మనం పెట్టుకోవడానికి అవ్వదు కదా, ఎవరైనా హెల్పింగ్ ఉంటే బాగుంటుంది. సో అలా కొన్ని శారీస్కి డ్రెస్సెస్కి మ్యాచింగ్ అయ్యే వల్ల కొన్ని తీసుకున్నాం అనమాట. ఈ షాపింగ్ అంతా కూడా దిల్సుఖ్ నగర్లోనే చేసేసాము. దీని తర్వాత కొంచెం ఇంకా బయట ఇంకా కొన్ని పెట్టుబడి శారీస్ అవి కొన్ని తీసుకున్నాం అనమాట షీ నీడ్స్లో. ఒకరు కామెంట్ చేశారు మిమ్మల్ని షీ నీడ్స్లో చూసానండి అని. రీసెంట్ డేస్లోనే నేను 2 టైమ్స్ అలా వచ్చానమాట షీ నీడ్స్కి. సో మరి మీరు ఎప్పుడు చూసారో నాకైతే తెలియదు. ఇంకా తర్వాత మదీనాకు వచ్చేసామన్నమాట పెట్టుబడి శారీస్ కోసం. అన్నీ కూడా మనకి ఎలా అంటే ఒక 1000 రూపీస్ ఉందనుకోండి ఆ శారీ మీద ప్రైస్, మనకు 900కి అలా వస్తుంది. 500 ఉంటే 400కి అలా వస్తుంది. తెలిసే ఉండొచ్చు ఎవరైనా మదీనాకు కనుక వెళ్ళుంటే. ఇది వచ్చి మేము వెళ్ళింది సునీత టెక్స్టైల్స్.
నేనైతే రాజలక్ష్మి శారీస్కి వెళ్ళినాను అనమాట. అప్పుడు ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు అత్తమ్మ వాళ్ళు ఈ షాప్కి వెళ్దామంటే ఇక్కడికైతే కొన్ని పెట్టుబడి శారీస్ అవి తీసుకోవడానికి అయితే వచ్చున్నాం అనమాట. ఇంకా శారీస్ గురించి మీరు అడిగింది చూపించానని అనుకుంటాను. అలాగే శారీ ప్రైజెస్ డీటెయిల్స్, అలాగే శారీ ఫోల్డింగ్స్ అవన్నీ కూడా చూపించాను. అలాగే పనీర్ బిర్యానీ ఎలా ఉందో కూడా కింద కామెంట్లో చెప్పండి. ఈ చిన్ని బ్లాగ్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.